అందరికీ నమస్కారం. LOYEE NEWS కు స్వాగతం. నేను మీ మిత్ర. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు, ప్రజల గుండెల్లో చెరుగని స్థానం సాధించిన వ్యక్తి. ఆయన నెల్లూరు పర్యటన సందర్భంగా ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించినప్పటికీ జగన్ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఆయనకు అపూర్వమైన మద్దతు అందించారు. ఈ సంఘటన జగన్ పట్ల ప్రజలకు ఉన్నటువంటి అచంచలమైన నమ్మకాన్ని, ఆయన నాయకత్వంపై వారి అభిమానాన్ని స్పష్టంగా చాటింది. ప్రభుత్వం జగన్ పర్యటనను అడ్డుకునేందుకు అనేక ఆటంకాలు సృష్టించింది. పోలీస్ బలగాలను మోహరించడం, ఆంక్షలు విధించడం, నాయకులను గృహ నిర్బంధంలో ఉంచడం, అంతేకాకుండా రోడ్లపై గుంతలు తవ్వడం, ముళ్ళ కంచెలు ఏర్పాటు చేయడం వంటి చర్యలు చేపట్టింది. ఎంత దారుణం కదా! ఇటువంటి దారుణమైన పరిస్థితులు మనం ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా? రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు మరి ప్రజల పక్షాన నిలిచి పోరాడేందుకు వస్తుంటే ఇన్ని ఆంక్షలు ప్రభుత్వం విధించడం అనేది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? ఈ ఆంక్షలన్నీ జగన్ అభిమానుల ఉత్సాహాన్ని, ఆయన పట్ల వారికి ఉన్నటువంటి విధేయతను ఏమాత్రం ఆపలేకపోయాయి. నెల్లూరు వీధిలో జనం తండోపతండాలుగా తరలివచ్చి జగన్కు తన సంఘీభావం చాటారు. ఈ దృశ్యం ప్రజల గుండెల్లో జగన్ స్థానమేమిటో తెలుపుతుంది. జగన్ ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన గతంలో రైతుల సమస్యల కోసం గుంటూరు మిర్చి యార్డుకు, చిత్తూరు మామిడి రైతుల కోసం పర్యటించినప్పుడు కూడా ఇదే ఉత్సాహం కనిపించింది. ప్రజల సమస్యలను తన సమస్యలుగా భావించి వారి పక్షాన నిలబడే జగన్ నాయకత్వం ప్రజలను ఆకర్షించింది. ఆయన పర్యటనలు కేవలం రాజకీయ కార్యక్రమాలు కాదు, అవి ప్రజలతో ఆయన భావోద్వేగ సంబంధానికి నిదర్శనం అని తెలిపే విధంగా ఆయన పర్యటనలు ఉన్నాయి. నెల్లూరు పర్యటన సందర్భంగా ప్రభుత్వం ఎన్నో ఆటంకాలను సృష్టించింది. వాటన్నింటినీ అభిమానులు ధిక్కరించి ఆయనకు మద్దతు తెలిపారు. ఇది జగన్ పట్ల వారి అచంచలమైన గౌరవాన్ని, ఆయన నాయకత్వంపై నమ్మకాన్ని స్పష్టం చేస్తుంది. జగన్ ఒక నాయకుడిగా కేవలం రాజకీయ శక్తిగా మాత్రమే కాకుండా ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు ప్రతీకగా నిలిచారు. ఈ సంఘటన ప్రజలతో ఆయనకున్న అనుబంధం ఎంత గొప్పదో మరోసారి నిరూపించింది. చివరిగా నేను చెప్పేది ఒక్కటే, జగన్ నెల్లూరు పర్యటన ఒక సామాన్య సంఘటన కాదు. ఇది ప్రజల శక్తి, నాయకుడి పట్ల అభిమానం మరియు ప్రభుత్వ ఆంక్షలను అధిగమించే ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే నాయకుడని ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. ఆంక్షలతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులను కట్టడి చేయడం అనేది అసాధ్యం. ధన్యవాదములు.